Welcome back to my channel. మేమైతే వచ్చేసాము. ఎక్కడికి అనుకుంటున్నారా? రిషికొండ బీచ్కి అయితే వచ్చేసాము. టీచర్స్ డే ఫ్రైడే వచ్చింది, సాటర్డే సండే అలా మాకు కంటిన్యూషన్ త్రీ డేస్ హాలిడేస్ రావడంతో చాలా టైం ఫ్రీ దొరికిందనమాట. ఆ టైం ఫ్రీలో మేము బాబుని తీసుకుని బీచ్కి అయితే వచ్చేసాము. బీచ్ వ్యూ చూసారా ఎంత బాగుందో. ఆ రోజు మేము త్రీ ఫోర్ ఆ టైంకి స్టార్ట్ అయినట్టున్నాము. ఎండ అయితే చాలా ఉంది. ఆ ఎండలో ఆ వాటర్ కలర్ అది చూడండి, చక్కగా స్కై బ్లూలో వాటర్ వచ్చేసి బ్లూ వచ్చింది, స్కై వచ్చేసి లైట్ లైట్ కలర్లో ఉంది. చక్కటి వ్యూ అయితే మీకు చూపించాలి, షేర్ చేయాలని నాకు అనిపించింది. ఒకరు కామెంట్స్లో అడిగారండి, అక్క మీరు మాకు బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ప్లేసెస్ అయితే చూపిస్తున్నారు కానీ మీరు అందులో కనిపించడం లేదు అని అడిగారు. నేనే పర్సనల్గా షూట్ చేసుకోవాలండి ప్రతిదీని, నాకు షూట్ చేసే వాళ్ళు లేరు. దానివల్ల ఏంటంటే ఫుల్ షూటింగ్లో ఉండడం వలన నన్ను నేను తీసుకోవడం కూడా నేను ఒక్కోసారి మర్చిపోతూ ఉంటాను. అలా అనేసి మీకు ఏ ప్లేస్కి వెళ్ళినా కానీ ఆ ప్లేస్లో ఉన్న యూస్ఫుల్ థింగ్స్ని మీకు చూపించాలని, షేర్ చేయాలని నేను ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటాను. మొత్తానికి మేమైతే కాసేపు ఆ బీచ్లో ఆడేసుకొని రిటర్న్ అయితే అయిపోయాము, సేఫ్గా ఇంటికి వెళ్ళిపోయాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.